వేస్ట్ బ్యాండ్ అన్నది ఒకే ఒక ఫార్ములాతో చాలా ఈజీగా అయితే మాత్రం తీసుకొచ్చింది. అది ఏంటి అన్నది మనం ఎప్పుడైతే చూసేద్దాం. ఫార్ములా వేస్ట్ బ్యాండ్ గురించి అని చెప్పేసి front full length minus waist band అనమాట. ఏదైతే ఫ్రంట్ ఉంటుందో ఊక్సులు పట్టి తాళ్ళు పట్టి ఉంటుందో మొత్తం ఆది బ్లౌజ్లో నుంచి అయితే మాత్రం మొత్తం ఫుల్గా అయితే మాత్రం మనం మెజర్మెంట్ తీసేసుకుంటాం. తీసేసుకున్న దానికి మైనస్ అనేది ఈ యొక్క వేస్ట్ బ్యాండ్ అనేది చేస్తే మనకి ఈ యొక్క పైది పైకి వచ్చేస్తుంది. ఏదైతే వేస్ట్ బ్యాండ్ ఉంటుందో వేస్ట్ బ్యాండ్ కూడా వచ్చేస్తుంది అనమాట. ఎక్కడ కూడా చిన్న మిస్టేక్ కూడా రాకుండా అయితే మాత్రం వస్తుంది. అలాగే ఈ యొక్క సైడ్ కూడా మీరు చూసుకున్నట్టయితే మాత్రం ఈ యొక్క సైడ్ లెంత్ కూడా మీరు వచ్చేసి ఎంత ఉందన్నది ఫుల్గా తీసుకొని ఎక్కడైతే ఈ యొక్క స్టార్టింగ్ నుంచి ఇక్కడ వరకు ఉంటుందో మీకు వేస్ట్ బ్యాండ్ అక్కడ వరకు చూసుకోండి, మీకు పైన ఉన్నటువంటి మెజర్మెంట్ వచ్చేస్తుంది. అలాగే ఈ యొక్క వేస్ట్ బ్యాండ్ మెజర్మెంట్ కూడా వచ్చేస్తుంది అనమాట. దీనికి సంబంధించిన కంప్లీట్ వీడియో నా యొక్క యూట్యూబ్ ఛానల్లో ఉంది, చూసేయండి. అలాగే బ్లౌజ్, స్లీవ్స్, అలాగే వేస్ట్ బ్యాండ్ అన్నీ కూడా ఫార్ములాస్ అయితే మాత్రం ఉంటాయి. ఒకసారి వీడియో ఓపెన్ చేసి కంప్లీట్గా అయితే మాత్రం చూసేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ విజిట్ చేసినట్టయితే మాత్రం ప్లీజ్ మన యొక్క ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.